నేనంటే చేయలేను, మరి నాకు తోడై ఉన్నాడు ఉన్నాడుగా, ఆయన వల్ల కూడా కాదా? నా వల్ల కాంది కాలేదు, కానీ నాకు తోడై ఉన్న వాని వల్ల అయిద్ది. ఆయన బట్టైనా నేను సాధించగలుగుతాను అనే దృష్టి ఉండాలి కదా, దృష్టి ఉండాలి కదా. దృష్టి బలహీనతల విషయంలోనే కాదు, భూమి మీద కొన్ని అనుకున్నవి సాధించడానికి కూడా ఇదే పట్టు కావాలి. కొన్ని పోరాటాల్లో జయం పొందడానికి కూడా ఇదే పట్టు కావాలి. సేవలో రాణించడానికి కూడా ఇదే పట్టు కావాలి. నేను చెప్తున్నా, ఎవరో తీసుకొచ్చి నీకు కుర్చీ వేసి కూర్చోబెట్టరు, ఎవరో తీసుకొచ్చి నీకెక్కడో అందలం ఎక్కిచ్చరు, ఎక్కిచ్చరు, ఎవరో నీ కోసం వచ్చి నీకు సాధించి పెట్టరు. దైవభక్తికి ఎవడో వచ్చి నిన్ను రేపడు, వచ్చి నిన్ను రేపడు, ఎవడో తీసుకొచ్చి నీకు అన్నం పెట్టడు. నీకు దమ్ముంటే నువ్వు కష్టపడి సంపాదించు, నువ్వు తిను, పది మందికి పెట్టు. కొట్టు, కొట్టాల్సిందే కొట్టు.